Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని Avopa వారిచే అమ్మవారిశాలలో ఉచిత హోమియో క్యాంప్, పెన్షన్లు పంపిణీ, దసరా వస్త్రాల పంపిణీ, పెన్షన్దారులకు అల్పాహారం ఇవ్వడమైంది. ఈ ప్రోగ్రాం Avopa ప్రెసిడెంట్ రెడ్డయ్య తులసి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు, మాజీ market yard vice chairman Kanumalapudi Prasad విచ్చేసి వారి చేతుల మీదుగా ఓల్డ్ ఎజెక్షన్ పంపిణీ చేశారు. పేదవారికి దసరా బట్టల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో తులసి వెంకట శివనారాయణ, విశ్వనాథుల శ్రీరాములు, ఎల్లనూరు వెంకటరమణ, మహిళా విభాగ వారు సుధారాణి, సునీత, స్వర్ణ, ధనలక్ష్మి, డాక్టర్ నాగశివాని పాల్గొన్నారు.
వృద్ధాప్య పెన్షన్స్ మరియు ఆర్థికంగా వెనకబడిన వారు మరియు మహిళా సంఘం వారు మరియు ఈ సభను గౌరవంగా ఉన్న అధ్యక్షుడు రెడ్డప్ప గారిని, సెక్రటరీ గారిని మరియు జాయింట్ సెక్రటరీ గారిని, దీనికి అమ్మవారిశాల గౌరవ అధ్యక్షుడైన ప్రసాదరావు గారిని అందరికీ నా ధన్యవాదాలు. నేను చెప్పేది ఒకటే, మన బీదలో ఉంటే వీలైన కాడికి సహాయం చేసేదానికి మన సంస్థలు చాలా పుట్టుకొస్తున్నాయి. దాంట్లో రెడ్డప్ప ఇప్పుడు నుంచి కాదు, అతన్ని నేను మూడోసారి ప్రెసిడెంట్ చేశా. మూడు సార్లు కూడా మంచి పేరు తెచ్చుకొని అందరికీ వీలైన కాడికి సహాయం చేసే మార్గంలో ఉన్నాడు. కాబట్టి అతడు మంచి వ్యక్తిత్వం, మంచి మాటలు, మంచి కలెక్షన్ కూడా చేసుకునే వ్యక్తి. లేకపోతే ఎవరో హైదరాబాద్ నుంచి మెడిసిన్ తెప్పించాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు రెడ్డప్ప గారిని కూడా గమనించాలా. అలాగే ఈ ప్రోగ్రాం ఇచ్చిన దాతలందరూ పేర్లు వెనకలు ఉన్నాయి, పేరు పేరును వారికి అందరికీ ధన్యవాదాలు. ఈడ ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనారు ఇటు ఇన్వైట్. ఈమె వచ్చేసి నాకు మనవరాలు అయితే, మా అక్క మనవరాలు, నాకు మనవరాలు. ఈ బుద్ధు అందరికీ తను సేవ చేస్తుందంటే చాలా సంతోషం. కాబట్టి ఇటువంటి యువతులు యువకులు ముందుకు రావాలి. ఎందుకంటే నా కుమారుడు చనిపోయాడు కాబట్టి డాక్టర్ నాకు చాలా బాధ వచ్చింది. అతను నుండి ఎంతమందికో కరోనాలో సహాయం చేశారు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన వైఎస్ఆర్ డాక్టర్స్ ఎవరైనా ఉన్నా మన వైశ్య కులానికి సహాయం చేస్తూ బీదలకు మేలు చేస్తారని కోరుకుంటూ ఈ సభాముఖంగా.
Mm-hmm.
ఇక్కడికి వచ్చేసినటువంటి మన ఆర్యవైశ్య పెద్దలందరికీ కూడా, అమ్మగారైతే అక్కగారు అయితేనేమి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఈ దఫా అమ్మవారి శాలకు గౌరవాధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అందరికీ కూడా మీకు అందరికీ కూడా తెలిసే ఉండొచ్చు. ఆ ఎన్నుకునేందుకు గాను కమిటీ వారు ఇక్కడ ప్రెసిడెంట్ గారు ఇప్పుడే వెళ్ళిపోయినారు. ఆ కమిటీ వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ కార్యక్రమానికి రమ్మని ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఈ Avopa ప్రెసిడెంట్ అయినటువంటి రెడ్డయ్య గారి అయితేనేమి, ఆ వాళ్ళ యొక్క కమిటీ మెంబర్స్ అందరికి కూడా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మీకు దసరా కానుకగా తులసి వెంకట శివనారాయణ వాళ్ళ భార్య ధర్మపత్ని ఇందుమతి, కుమార్తెలు లక్ష్మీ లహరి, సాయి భావన వారు కూడా మీకు ఏదో చిన్న కానుకగా దసరా కానుకగా మీకు ఒక వస్త్రాలు ఏదో సమర్పిస్తున్నారు. వారు కూడా ఇక్కడ లేరు, వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇన్ని రోజులు మీ యొక్క మీకు ఒక పెన్షన్ మన వైశ్య కమ్యూనిటీ తరఫున ఈ పెన్షన్లు అనేది ఇస్తున్నారు. అందులో నా వంతు కూడా సహకారంలో ఆ రోజు చేయమని చెప్పినారు. మేము కూడా మా వంతు సహాయకార శాశ్వత సభ్యత శాశ్వత అమౌంట్ ఇవ్వమన్నారు. అది కూడా మేము ఆ రోజు ఇచ్చేసినాము. మీకు కొన్ని కా కొన్ని మామూలుగా కొన్ని కార్యక్రమాలు కూడా రిపోర్ట్ పెంచే కార్యక్రమాలు ఏదో ఒకసారి కూడా చేసినాము. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మీకు మరో మన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు చిన్న కార్యక్రమం ఉంది, పోవాల్సి వస్తుంది. కాబట్టి రెడ్డి గారికి అయితే మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
రెడీ అయినా ఇటు ఒక్కసారి.
తొమ్మిదిన్నర ఆయన చేశాడు చేశాడు కదా, ఆయన తెప్పించుకున్నా అయిందిలేమ్మా, పదకొండు అయింది అంటే గంటన్నర అయింది.
ఈడ అర్థం వస్తున్నాయి పెన్నులు, ప్యాన్ ఇవన్నీ.
అవునవును.
మాకేదన్నా సపరేట్గా బయట ఒకటి ఏర్పాటు చేయమని అడిగినాము. ఇప్పుడు ఈ పక్క జనరేటర్ ఉంది కదా, ఈ పక్క ఖాళీ ఉంది కదా, దాన్ని రూమ్ కూడా చేసేస్తే, అంటే ప్లైవుడ్స్ ఏదైనా చేసి చేస్తే అడిగి అవుతుంది.
ముందు పక్క అయితే ఒక
ఒక రూమ్ అది చేస్తే దాన్ని దాంట్లో పెట్టుకునేదానికి మాకు వీలు ఉంటుంది. బీరో పెట్టుకుని వాళ్ళిద్దరు కూర్చునే స్థలం ఇస్తే చాలు. ఇప్పుడు డోర్ ఉంది కదా, ఆ డోర్ కాడికి కట్ చేస్తే చాలు. ఇంకా చాలా యువతలకి మూడు యువతలకి చేస్తే చాలు. చిన్న రూమ్ ఉంది కదా ఆ పక్కన, అంత వస్తే చాలు.
అవునవును అర్థమైంది. దాంట్లో ఎంత
ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది.
కాకపోతే ఒకటిన్నర గంట కంటే తక్కువ ఉండొచ్చు.
వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ ఉండాలా? వన్ సిక్స్టీ ఉండాలి కొంచెం.
అంటే ఇంకా కొంత టైం అయితే సరిపోతుందా?
ఆ, సరిపోతుంది.
ఆ, నేను ఇప్పుడు నేను అంటే
మీరు ఇంకా కొంచెం ముందు వచ్చేసినారు కదా.
ఒక అరగంట తర్వాత ఉంటే బాగుంది.
పది తొమ్మిది ముక్కాలు పది నిండా పదకొండు అంటే గంటే.
ఉమ్, ఆ, ఆ, టూ అవర్స్ ఉండాలి.
మామూలు టూ అవర్స్ టైం ఉండాలి. టూ అవర్స్ అయితే అడ్జస్ట్ అయితే అడిగే.
అవును. ఉమ్.
డైజెషన్ అవుతుంది.
అంటే ఇప్పుడు మనం తిన్న వెంటనే గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి బాడీలో. టూ అవర్స్ తర్వాత కొంచెం అది డైజెస్ట్ అయ్యి సెటిల్ అవుతుంది బాడీకి.
ఉదయం ఫ్రీ
ఉదయం పూట ఎన్ని గంటల నుంచి ఉంటుంది?
పది నుంచి పన్నెండు ఒంటి గంట జనాలు వచ్చేదాన్ని బట్టి.
పన్నెండు వరకు. ఇవన్నీ డోనర్స్ ఇచ్చినట్టేనా ఇట్లా మీరు తెప్పించారు?
లేదా అన్ని మనం తెప్పించినట్టు
అవునవును.
అడిగితే ఇబ్బంది అంటారు.
పోయింది. ఇప్పుడు ప్రతి దానికి
ఆయన అనుకుంటే కొన్ని చేయగలరు అని నా ఉద్దేశం. ఆయన వీలు అయినంత వరకు ఆయనకు తోచిన పది మంది కానీ పదహైదు మంది కానీ పదివేల రూపాయలు డొనేషన్లు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. అది బలవంతం లేకుండా ఆయన చెప్తే ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇప్పిస్తాడని ఆశిస్తున్నాను. ఈ దసరాలు అయితే వస్తాయేమో అని మా ఆశ. ఇంకా ఒకరికో ఇద్దరికో సహాయం చేయొచ్చు.
సరే, నా నా వంతు ఇప్పుడు సార్ రెడ్డి సార్ చెప్పిన విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇప్పుడు పరిస్థితి పరిస్థితి ఎట్లుందంటే మార్కెట్లో అన్ని వ్యాపారాలు అయితేనేమి అన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నవి. అందరికీ మీకు అందరికీ కూడా తెలిసిందే కాబట్టి అంత ఇదిగా ఉండదు. కాకపోతే నిదానంగా కూడా అన్న చెప్పిన దానికి ఆయన ఏదో పది పది పదహైదు మంది అయినారు. కాకపోతే అందులో సగమైనా నేను ఏర్పాటు చేయగలనని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇందులో ఇంకొకటి ఏంటన్నా, వాళ్ళు ఇస్తాము అని చెప్తే వాళ్ళ వీలున్నప్పుడు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఇవ్వచ్చు.
అవును, అదే ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి, దసరాలు, దీపావళి ఇవన్నీ వచ్చినాయి.